కోసం కొన్ని పర్చేస్ చేసి ఈ రోజు మనం ఇనాగ్రేట్ చేస్తాం. So I thank you our honourable minister sir for.
Okay sir.
Thank you very much sir.
కొట్టిన వాళ్ళు ఇటు రాండి, కొట్టిన వాళ్ళు ఇటు రాండి, కొట్టిన వాళ్ళు బయటికి రండి, బయటికి రావాలి కొట్టిన వాళ్ళు.
వెనక జరుగు, వెనక జరుగు, వెనక జరుగు భయ్, వెనక జరుగు తీసుకో.
ఆ చెట్టు కాడికి క్లోజ్.
ఏమ్మా అందరు భోజనం చేయకుంటున్నారా మీరు?
సీనన్న జరగండి, సీనన్న జరు, అన్న జరగండి.
ఇంకోటి మూడు.
ఇరవై లక్షల రూపాయలు కూడా ఇవ్వటం జరిగింది. మరి వాటిని కూడా ఈరోజు శంకుస్థాపన చేస్తున్నాం. ప్రతి గ్రామాల్లో మరి ఎప్పుడైనా చనిపోతే వారిని శ్మశాన వాటిక ఒక్కొక్కటి ఇరవై లక్షల రూపాయల వ్యయంతో మరి కాటారం, మహదేపూర్, మలహార్, మహాముత్తారం మండలానికి ఈరోజు నాలుగు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకో వైకుంఠ రథం కూడా ఈ సంవత్సరంలో పలిమెలకి ఇస్తాం. దానికి తోడు ఈ దామరకుంట ప్రధాన కూడలి అక్కడ కూడా సెపరేట్గా వైకుంఠగా వైకుంఠ రథం. మరి అట్లనే పెద్ద గ్రామాలు ఏవైతే ఉన్నాయో మరి ఆ గ్రామాలకు సంబంధించి గంగారం కూడా పెద్ద గ్రామమే, దాన్ని కూడా మేము అక్కడ కూడా ఒక వైకుంఠ రథం ఇవ్వడానికి ఈరోజు మరి దాంతోపాటు వైకుంఠ రథంలో మరి దానికి సంబంధించి మృతదేహాలకు సంబంధించి మరి ఇప్పుడు మహాముత్తారంలో కూడా మహాముత్తారం హెడ్ క్వార్టర్స్కి రాబోయే కాలంలో బోర్లగూడెంలో ఒక ప్రధాన గ్రామాలకు సంబంధించి, అదేవిధంగా మహాదేవ్పూర్, అటుపోతే అన్నారము, అటుపోతే మనం సూరారం గ్రామానికి, ఈ విధంగా వారికి ప్రజానీకానికి ఉపయోగపడే కార్యక్రమం కూడా చేయాలని ఆలోచన చేస్తున్నాము ఈరోజు. అదేవిధంగా బ్యాంకు వారిని కోరినాం, అన్ని మండలాల్లో అంబులెన్సెస్ ఉన్నాయి. మరి కోటక్ మహీంద్ర వారి నా దగ్గరకు వచ్చినప్పుడు వారికి కూడా చెప్పిన, మీరు కూడా ఒక అంబులెన్స్ ఇవ్వాలంటే పలిమెల మండలానికి ఒక ఇరవై లక్షల రూపాయలతో వారు అంబులెన్స్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా దన్నవాడ గ్రామానికి సంబంధించిన డ్యూయల్ డెస్క్ స్కూళ్ళలో మరి నలభై లక్షల రూపాయలతో మూడు వందల ఇరవై నాలుగు బెంచీలను కూడా ఈరోజు ఇవ్వబోతా ఉన్నాం. ప్రతి స్కూల్ కూడా అధునాతనమైన హంగులాలలో ఉండాలి, చదువు చెప్పే టీచర్లు ఉండాలని మొన్న ఈ మధ్యలో చూసిండ్రు, డిఎస్సి నిర్వహించి టీచర్ల నియామకం కూడా చేయటం జరిగింది. అమ్మ ఆదర్శ పాఠశాల కింద మా మహిళా సోదరిమణులే పనులు చేసిండ్రు, వారికే పనులు అప్పచెప్పినాం. కంప్లీట్ అయిందా? ఎక్కడైతే అయితే అవి ఇవ్వండి, కంప్లీట్ అయిన వాళ్ళకు తప్పకుండా ఇచ్చే కార్యక్రమం చేస్తాం. రికార్డు కాలేదంటుండు కలెక్టర్, రికార్డు చేయించుకోవాలి మరి కేంద్రంలో. అదేవిధంగా నేను కలెక్టర్ గారు ఉన్నారు ఇక్కడ మండల కేంద్రంలో, మహాముత్తారం మండల కేంద్రంలో, మల్హార్ మండల కేంద్రంలో, పల్లెమెల దాని తదుపరి తీసుకుందాం. మా మహిళా సోదరి మళ్ళకి తొందరలోనే ఒక ప్రధానమైన కంపెనీ మిషన్లకు సంబంధించి, కుట్టు మిషన్లకు సంబంధించిన కంపెనీతోని సంప్రదింపులు చేస్తా ఉన్నా. ఇక్కడ ఉన్న వారికి ట్రైనింగ్ ఇప్పేవటానికి బ్యాచ్ వైజు ఇక్కడే హెడ్ క్వార్టర్స్లో చేపడతాం. చేపట్టి వీరికి ట్రైనింగ్ ఇప్పించిన తర్వాత సొంతగా చేసుకోవచ్చు. మరి మీ అందరి ఆశీర్వాదంతో నేను చాలా మందితో మాట్లాడుతూ ఉన్నా. మరి వారు ఏదైనా పనిస్తే మీకు ఇక్కడ కుట్టి కుట్టు చేపించే కార్యక్రమం చేయాలని తలంపు చేస్తూ ఉన్నా. అతి త్వరలో మొన్ననే మా తమ్ముడు చెప్పిండు, కుట్టు మిషన్లకు సంబంధించి ఒక ఆలోచన చేసి వారికి సంబంధించిన మరి ఒక పరిశ్రమలకు సంబంధించి వారిని కోరినాం.